తెలంగాణను డ్రగ్స్ ఫ్రీ స్టేట్ గా చేయాలని ప్రభుత్వం ఆదేశించడంతో కఠిన చర్యలు తీసుకుంటున్నామని అన్నారు హైదరాబాద్ సిపి సుధీర్ బాబు. రెండు రోజుల్లో రెండు ముఠాలను పట్టుకుంటామని అన్నారు. న్యూ ఇయర్ టార్గెట్ గా డ్రగ్స్ విక్రయాలు జరుగుతున్నట్టుగా చెప్తున్నారు సిపి సుధీర్ బాబు. పబ్లపై ఎప్పటికప్పుడు నిఘా ఉంటుందని చెబుతున్న సిపి సుధీర్ బాబుతో మా ప్రతినిధి Radhakrishna face to face.
Drugs free సిటీగా చేసేందుకు ఇప్పుడే ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా ఇప్పటికే పోలీసులు చాలా వరకు డ్రగ్స్ ముఠాలను పట్టుకుంటున్నారు. తాజాగా రాచకొండ కమిషనరేట్ పరిధిలో కూడా ఎస్ఓటీ టీం డ్రగ్స్ ముఠాను పట్టుకుంది. ఓపీఎంతో పాటు పాపిస్ట్రాన్ని పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ప్రభుత్వం ఒకవైపు సీరియస్గా ఉంది, తెలంగాణను డ్రగ్స్ ఫ్రీ సిటీగా చేయాలని. ఈ క్రమంలో ఈ రోజు పట్టుకున్న ముఠా ఏంటి, మీరు డ్రగ్స్ నివారించేందుకు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
ఎస్, ప్రభుత్వం చాలా హాట్ పర్సూట్గా దీన్ని వ్యూ చేస్తుంది. ఇటువంటి ఎటువంటి డ్రగ్స్ మన రాష్ట్రంలో ఉండకుండా ఉండడానికి దానిలో భాగంగానే ఎఫర్ట్స్ పెడుతున్నాం. దీంట్లో ఒక major breakthrough, significant breakthrough three point five K G opium ఇక్కడ రాజస్థాన్ నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు వాళ్ళు ఇన్వా ఆల్రెడీ కొన్ని కేసెస్లో ఇన్వాల్వ్ అయినారు. They're accused in some cases also. అటువంటి నెట్వర్క్ ఉన్న వ్యక్తుల్ని తీసు అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఒక fifty six lakh worth property. దీంట్లో ముఖ్యంగా ఈ థర్టీ ఫస్ట్ డిసెంబర్ నైట్లో కానీ సెలబ్రేషన్ చేయాలనుకున్న వాళ్ళకు ఈ ప్రివెంట్ చేసిన ఒక ఇంపార్టెంట్ బ్రేక్ త్రూ మనకు పోలీస్కి వచ్చినట్టయింది.
రాబోయే రోజుల్లో ఇంకా ఇలాంటి ముఠాలు వచ్చే అవకాశం కనబడుతుంది. న్యూ ఇయర్ టార్గెట్గా పెట్టుకుంటూ ఎలాంటి హెచ్చరికలు చేస్తున్నారు వాళ్ళకి?
సి మాకు బేసికలీ ఇటువంటి ముఠాలు ఏమేమి యాక్టివిటీ చేస్తున్నాయో మాకు మాకు ఇన్ఫార్మెంట్స్ ఉన్నారు. మాకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఫ్లో అయ్యే విధంగా మాకు సిస్టమ్ ఉంది. అంతేకాకుండా ఇటువంటి వచ్చిన వాళ్ళపైన మేము వాళ్ళకు ఉన్నటువంటి ఇన్వాల్వ్మెంట్ క్రైటీరియాని బట్టి చట్ట ప్రకారం ప్రివెంటివ్ డిటెన్షన్ తీసుకోవడం కానీ, లేకపోతే అంతకన్నా ముందుగా మేము కేసులు సరిగా కోర్టు ఎవిడెన్స్ బేస్డ్ మానిటరింగ్ చేసి పెట్టి శిక్ష పడే విధంగా చేస్తున్నాం. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. అయిన వాళ్ళు మళ్ళీ ఇటువంటి కేసులో ఇన్వాల్వ్ అయ్యడానికి చాలా అవకాశం ఉంది కాబట్టి అందరి నేరస్తులపైన ఒక నిఘా ఉంచి ఇటువంటి నేరాలు జరగకుండా అందరూ మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సేఫ్గా ఉండాలనే మా ప్రయత్నం.
లాస్ట్ ఇయర్ సార్, కన్జ్యూమర్ల పైన ఇప్పటివరకు మనం సాఫ్ట్ కార్నర్ తోటి ఉన్నాం. ఇక మీదట ఏమన్నా వాళ్ళపైన సీరియస్ యాక్షన్ తీసుకోవడం అలాంటిది ఉంటుందా? ఎందుకంటే కన్జ్యూమర్లే లేకపోతే అసలు ఈ డ్రగ్స్ అనేవి రావు కదా మన దగ్గరికి.
See, uh, we will act as per the content of the law. Uh, So a person in possession or selling, uh, consuming also an accused. So we will uh, go as per the content of law on that.
ఇది ప్రస్తుతం సిపి రాచకొండ సిపి సుధీర్ బాబు చెప్తున్న అంశం. ప్రస్తుతం ఈ కేసులో మొత్తం ఇద్దరిని అరెస్ట్ చేశారు. అలాగే ప్రభుత్వం ఏదైతే దిశానిర్దేశం చేసిందో తెలంగాణ డ్రగ్స్ ఫ్రీ సిటీగా చేసేందుకు అందుకు తగ్గట్లుగా తాము చర్యలు తీసుకుంటున్నాము. న్యూ ఇయర్ వేడుకలకు కూడా అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నాం అనేది రాచకొండ సిపి సుధీర్ బాబు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేశ్వర, రాధాకృష్ణ, NTV హైదరాబాద్.